నమస్తే ఫ్రెండ్స్, బెండకాయ మొక్కలు ఎలా పెంచాలి, ఎక్కువ కాయలు ఎలా రావాలి, పూర్తి కేర్ ఎలా తీసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. స్టెప్ బై స్టెప్గా చెప్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా ఈ మొక్కల్ని ఈజీగా ఇంట్లోనే పెంచేసుకోవచ్చు. ముందుగా మంచి నాణ్యమైన బెండకాయ విత్తనాలు తీసుకోండి. చిన్న చిన్న pots మట్టి, ఇసుక, కాంపోస్ట్ కలిపి ఒక ఇంచు లోతు గుంటలు చేసి బెండకాయ విత్తనాలు వేసుకోవాలి. పైన మట్టి కప్పి నీరు పోయాలి. ఇలా రోజు నీళ్లు పోస్తూ ఉంటే ఐదు నుంచి ఏడు రోజుల్లోపు విత్తనాలు మొలకెత్తుతాయి. ఈ బెండకాయ మొక్కలకి వేర్లు లోతుగా పెరుగుతాయి. అందుకే కనీసం పన్నెండు అంగుళాల పొడవున్న గ్రో బ్యాగ్ కానీ pots కానీ వాడాలి. ఒక పాట్లో ఒక మొక్క మాత్రమే వేయాలి. నలుగురున్న ఫ్యామిలీకి పది నుండి పదిహేను మొక్కలు వేసుకోవాల్సి ఉంటది. కనీసం అంటే తక్కువ తినే వాళ్ళైతే కనీసం ఎనిమిది మొక్కలైతే వేసుకోండి, మీకు సరిపోతాయి. రోజుకి ఐదు నుండి ఏడు గంటలు ఎండ సరిగ్గా తగలాలి. ప్రతిరోజు నీళ్లు పోయాలి, కానీ నీర నీరు అనేది నిల్వ ఉండకూడదు. మట్టి అనేది తడిగా ఉండాలి, కానీ బురద కాకూడదు అనమాట. పది రోజులకు ఒకసారి గోమూత్రం స్ప్రే చేయాలి, లేదంటే వర్మీ కంపోస్ట్ కానీ, అది కూడా లేకుంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ వేయాలి. ఇలా చేస్తే మొక్క వేగంగా పెరిగి ఎక్కువ క్రాప్ తీసుకోవచ్చు. ఇరవై ఐదు నుండి ముప్పై రోజుల్లోపు పూత వస్తుంది. ఈ పువ్వుల నుండి కాయలు వస్తాయి. ఆ తర్వాత నలభై రోజుల్లోపు మొదటి కాయ కోయవచ్చు. ఎక్కువ రోజులు గడిస్తే మాత్రం కాయ ముదిరిపోతుంది. ఇలా మూడు రోజులకు ఒకసారి కాయలు కోస్తూ ఉంటే కొత్త కాయలు ఇంకా ఎక్కువ వస్తాయి. వీటికి పెస్ట్ సమస్యలు అయితే ఉంటాయి, కానీ తక్కువగా ఉంటాయి అన్నమాట. ఆకులు తినే పురుగులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. నీమ్ ఆయిల్ కానీ లేదంటే వెల్లుల్లి నీరు కానీ స్ప్రే చేస్తే సరిపోతుంది. ఒకవేళ ఆకులు పసుపు రంగులోకి మారితే కాంపోస్ట్ కానీ లేదంటే ఏదైనా ఎరువు కానీ వేసేయాలి. బెండకాయల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళకి, జీర్ణ సమస్యలు ఉన్న వాళ్ళకి అండ్ బీపీ ఉన్న వాళ్ళకి కూడా మంచిది. పైగా ఇంట్లోనే ఆర్గానిక్గా పెంచుకుంటాం కాబట్టి ఆరోగ్యం కూడా, అదేవిధంగా డబ్బు కూడా సేవ్ అవుతుంది. ఇలా మీరు కూడా బెండకాయ మొక్కలు ఇంట్లోనే పెంచుకోవడానికి ట్రై చేయండి. కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఇది మంచి వీడియో అని నేను భావిస్తున్నాను. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి కొత్త కొత్త గార్డెనింగ్ వీడియోస్ అండ్ టిప్స్ కోసం మళ్ళీ కలుద్దాం.